హలో ఫ్రెండ్స్, నమస్తే. పెట్రోల్ లేక గుర్రం మీద ఫుడ్ డెలివరీ చేసిన హైదరాబాద్ యువకుడు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ కొత్త చట్టం ప్రజలకు కష్టాలను తెచ్చిపెట్టింది. ఆ యాక్ట్కి వ్యతిరేకంగా ట్రక్ డ్రైవర్లు సమ్మెకు దిగడంతో పెట్రోల్ డీజిల్ దొరక్క జనాలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. నిన్నటి నుంచి పెట్రోల్ బంకుల ముందు పడిగాపులు కాస్తున్నారు. గంటల తరబడి క్యూలో నిలిచిన పెట్రోల్ డీజిల్ దొరకని పరిస్థితి నెలకొనడంతో ప్రజలు విసుగు చెందారు. ఈ క్రమంలో జొమాటోకి చెందిన ఫుడ్ డెలివరీ బాయ్ కూడా పెట్రోల్ కోసం నానా పాటలు పడ్డాడు. సుమారు 4 గంటల పైనే క్యూలో ఓపికగా నిల్చున్నాడు. అయినా పెట్రోల్ దొరకలేదు. దీంతో విసుగు చెందిన అతడు తన వాహనాన్ని పక్కన పెట్టి అశ్వాన్ని ఆశ్రయించాడు. నగర రోడ్లపై గుర్రంపై వెళ్లి ఫుడ్ డెలివరీ చేశాడు. ఈ ఘటన హైదరాబాద్ చంచల్గూడ పరిసర ప్రాంతాల్లో జరిగింది. ఫుడ్ డెలివరీ బాయ్ గుర్రం మీద తిరుగుతూ ఫుడ్ డెలివరీ చేస్తున్న వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంది.